హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక్కడైతే ఇవాళ నా మార్నింగ్ వ్లాగ్ అండి. 6 to 12 వరకు నేను ఏమేం చేశానని చెప్పేసి చూసేయండి. ఇక్కడైతే పొద్దు పొద్దున్నే మా ఇంటి ముందుకైతే పక్కింటి వాళ్ళ కోళ్ళన్నీ వచ్చేసేసి ఆగమాగం చేస్తాయండి. ఇంకా బయట కసువు అయితే ఊడ్చేసేసి లోపలికి వచ్చేసేసి లోపల కూడా ఇంకా ఇల్లు మొత్తం ఊడ్చేసుకున్న తర్వాత ఇంక ఇక్కడైతే ఇవాళ టిఫిన్ వచ్చేసి గోధుమ పిండితో గోధుమ చపాతీలు చేద్దామని చెప్పేసి ఇంకా పిండి అయితే వేసానండి ఒక బౌల్లో. ఇంక ఇక్కడైతే వీటి మీద బరువులు పెట్టానండి. నైట్ అవి అయితే తీసేస్తున్నాను, ఎందుకంటే ఇంకా ఏమన్నా కదిలించకుండా ఉంటాయి అని చెప్పేసి. నైట్ ఇంకా అప్పుడప్పుడు మా ఇంట్లో ఎలుకలు తిరుగుతూ ఉంటాయిలేండి. అంటే ఒక రోజు రెండు రోజులు కనిపించగానే ఎమ్మటనే మందు పెట్టేస్తాంలేండి. ఇక పప్పు చేద్దామని చెప్పేసి కూరగాయలు అయితే బయట పెట్టేశాను. బియ్యం అయితే కడిగేద్దామని చెప్పేసి పోసి పెట్టేసుకున్నానండి. ఇంక ఇక్కడైతే ఫస్ట్ వేడి నీళ్ళు కాసేస్తానండి పిల్లల కోసం. వాళ్ళకి వేడి నీళ్ళే బాటిల్లో పోసి పంపిస్తాను స్కూల్కి. ఇంకా అలా అలా చిన్నగా పని అయితే స్టార్ట్ చేసేసుకుంటానండి. ఇంక ఇప్పుడు స్టార్ట్ చేసిన పని వాళ్ళు వెళ్ళేంత వరకు హడావిడిగానే ఉంటుందండి. మొత్తం పని అంతా వాళ్ళు వెళ్ళేంత వరకు ఒకదానమ్మటి ఒకటి చేసేసుకుంటానే ఉంటానండి. మా పాప అయితే 6th class చదువుతుంది, మా బాబు అయితే 7th class అండి. ఇంకా మా బాబునైతే పొద్దున్నే 6 o'clockకి ట్యూషన్కి అయితే వెళ్తాడండి. ఇంకా 7:30 అలా వస్తాడండి మళ్ళీ ఇంటికి. ఇంకా మళ్ళీ ఎమ్మటనే 8:30 కల్లా స్కూల్కి రెడీ అయ్యి ఇద్దరు స్కూల్కి వెళ్తారండి. ఇంక ఇక్కడైతే నేను బియ్యం కడుగుతున్నానండి. ఆ బియ్యం కడిగిన వాటర్ అనేసి కింద పడబోయకుండా నేను వేరే బకెట్లో అయితే పోసి పెట్టేసుకుంటానండి. వాటిని ఇంకా ఇలాగ వదిలేసేసి ఈవినింగ్ చెట్లకు పోస్తానండి. ఈ మధ్యలో ఎండ కాస్తుంది కదండి చెట్లకి, అప్పుడు ఎమ్మటనే ఆ చెట్లు అనేసేసి ఈ నీళ్ళు పోసామంటే పీల్చుకొని మంచి బలం వస్తుందండి. చెట్లకి పోషకాలు ఎక్కువ అందుతాయి ఇలా పోయటం వల్ల. నేను ఎప్పుడు ఇంకా అలాగే పోస్తానండి. ఇంక ఇక్కడ వచ్చేసేసి చపాతీ పిండి అయితే కలుపుతున్నాను. చపాతీ పిండి అయితే నేను కాస్త ఆయిల్ వేసేసుకొని కొంచెం సాల్ట్ వేసేసేసుకొని బాగా కలిపేసేసి ఉండలు చేసేసి పక్కన పెట్టుకున్న తర్వాత దాని మీద ఒక క్లాత్ అయితే వేస్తానండి. అలా వేయటం వల్ల చపాతీలు అనేసేసి స్మూత్గా మెత్తగా ఉంటాయి అని చెప్పేసి అలాగైతే వేసి పెట్టేసుకుంటాను. ఈ టిఫిన్ అయితే ఇంకా మా బాబు వచ్చిన తర్వాత చేస్తానండి. ఈ లోపు ఇంకా అన్నం కూర రెడీ చేసేస్తానండి లంచ్ బాక్సుల్లోకి. మా వారు కూడా 8 కల్లా డ్యూటీకి వెళ్ళిపోతారండి. ఇంకా మా వారు చేసే డ్యూటీ ఏంటంటే ఆప్టమాలజిస్ట్ అండి. అంటే కంటి హాస్పిటల్లో పనిచేస్తారు. అంటే కళ్ళకు సంబంధించిన ప్రతిదీ కూడా మా వారు చూసి నెక్స్ట్ డాక్టర్ గారికి దగ్గరికి పంపిస్తారండి. తను చేసే పని అదేను. ఇంకా తను చేసేది ఎక్కడంటే సత్తెనపల్లి నాగార్జున కంటి హాస్పిటల్ అయితే పనిచేస్తారండి. ప్రస్తుతం అదైతే చేస్తారు. ఇంకా తర్వాత మా ఇంటికి వచ్చిన తర్వాత ఖాళీ సమయంలో మా పని కూడా చేసుకుంటారండి. ఇంకా నేనైతే ఇంటి పనులు అవన్నీ చూసుకుంటా ఇంట్లోనే ఉంటానండి. ప్రస్తుతానికైతే నేను ఏ పని చేయట్లేదు. నేనైతే 10th class వరకు చదువుకున్నాను. ఇంక ఇప్పుడైతే ఇక్కడ నిమ్మకాయ అయితే చూపిస్తున్నాను కదా, అది సద్యాన్నం మిగిలిందండి నైట్. ఇంకా అది కలిపేసేసి పులిహోర కలుపుదామని చెప్పేసి ఇంకా అదైతే రెడీ చేసుకున్నాను. ఇంకా వంట అయిపోయిన తర్వాత చపాతీలు అయితే చేసేస్తున్నానండి పిల్లలకి. ఇంకా లంచ్ బాక్సులు అవన్నీ కట్టేసేస్తున్నాను. అవన్నీ చూపిద్దామంటే వీడియో తీయలేదండి, ఇంకా హడావుడిగా ఉంటుంది, నాకు ఎవరు హెల్ప్ చేయరు. వీలైనంత వరకు నేనే తీసుకుంటానండి వీడియో, లేదంటే మా పాపో బాబో అప్పుడప్పుడు హెల్ప్ చేస్తారు. ఇంకా వాళ్ళు కూడా హడావుడిగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారండి అన్నీ కూడా. అసలు నాకు ఈ యూట్యూబ్ స్టార్ట్ చేయాలన్న ఆలోచన ఎలా వచ్చింది ఏంటి అనేది మీకు నెక్స్ట్ వీడియోలో కంపల్సరీగా చెప్తానండి. దానికి కారణం ఎవరో కూడా నేను చెప్తాను.
ఆ రోజు కారణమైన వాళ్ళు ఈరోజు వీడియో తీయండిరా అంటే కూడా వాళ్ళకి టైం సరిపోవట్లేదు. అన్ని వీడియోలు తీస్తావేంటమ్మా అంటే మరి అన్నీ తీస్తేనే కదండి ఏదో ఒకటి వైరల్ అయ్యేది. ఇంకా మా వారికేమో ఇలాంటివన్నీ ఇంట్రెస్ట్ ఉండవండి. చేసుకుంటే మీరు చేసుకోండి, నన్ను ఇన్వాల్వ్ చేయకండి అని అంటాడు. ఇక ఆ విషయం పక్కన పెడితే కానీ అన్ని విషయాలు బాగానే సపోర్ట్ చేస్తారు. కానీ తను ఒక కండిషన్ అయితే పెడతాడండి. ఆ కండిషన్ అయితే నేను చేయలేకపోతున్నాను. ఎప్పటికైనా నేను చెయ్యాలి, అది నేను చేస్తానన్న నమ్మకం నాకుంది. ఇక్కడైతే మార్నింగ్ మార్నింగే మేము ఏదో ఒక జ్యూస్ అయితే చేస్తానండి. అన్ని జ్యూసులు పిల్లలు తాగరు కానీ మా వారైతే తాగుతారు, నేను మా వారు. ఇంకా అలానే యాపిల్ అంటే ABC juice అంటారు కదండి, అదైతే చేసేసాను. అదైతే తాగేసేసి ఇంకా పిల్లలు అయితే వెళ్ళిపోయారండి. ఇంకా అందరు వెళ్ళిపోయారు ఎటోళ్ళు అటు. ఇక నేనైతే ఇక్కడ మిగిలిపోయిన అన్నాన్ని తాలింపు వేసుకుంటున్నానండి. ఇంకా నా జీవితం గురించి చెప్పాలంటే చెప్పాను కదండి, నేను 10th class వరకే చదువుకున్నానని చెప్పేసేసి. అలా చదువుకోవటానికి కారణం ఏంటి, నెక్స్ట్ ఎందుకు చదువుకోలేదని చెప్పేసి కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇక్కడైతే ఇంకా పులిహోర అయితే తాలింపేసేసుకున్నానండి, చాలా బాగా ఉంది. నేను ఏదైనా సరే వేస్ట్ చేయాలనుకోనండి. ఒకవేళ పొరపాటున అది వేస్ట్ అయినా కూడా అసలుకి మైండ్లో అయ్యో ఇవాళ అది వేస్ట్ అయిపోయిందే, దానికోసం ఎన్ని రోజులు కష్టపడాల్సి వచ్చిందే, అది ఇవాళ ఎంత సులువుగా వేస్ట్ చేశానే అని ప్రాణం పీకుతూ ఉంటుందండి. ఇంకా నేనైతే టిఫిన్ చేసేసిన తర్వాత ఇంకా అంట్లన్నీ తోమేసేసుకొని, ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత చాలా పని ఉంటుంది కదండి, అంట్లని బట్టలని కసువులు అనేసేసి అన్నీ తుడిసేసేసుకొని చేసేసేసుకొని ఇక పని అంతా అయితే అయిపోయిందండి. ఇక మొత్తం అలా అయిపోయిన తర్వాత నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా వీడియో అప్లోడ్ చేస్తున్నానండి వాయిస్ ఇచ్చుకొని. యూట్యూబ్ చేయటం కూడా చాలా కష్టం అండి, అంత ఈజీ ఏం కాదు. నా కష్టానికి మీ సపోర్ట్ కూడా ఉంటే నేను ఇంకా ముందుకెళ్తానన్న నమ్మకం నాకు ఉందండి. ప్లీజ్ నా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.